హుజూరాబాద్లో కూడా పై ఆఫీసర్లేమో హుకుం జారీ చేసేది, కింద ఉన్న మా ఎస్ఐలు, కింద ఉన్న మా కానిస్టేబుల్, మా ఆఫీసర్లు గట్టినే దబాయిస్తారు, బిడ్డ దీన్ని ఒడగొట్టాలని చెప్పి మా ప్రజలకు బాసటగా నిలిచిండ్రు నా హుజూరాబాద్ ఉన్నటువంటి కానిస్టేబుల్, నా హుజూరాబాద్ ఉన్నటువంటి ఎస్ఐలు. ఎస్ఐ కావచ్చు, ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, అటెండర్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, సామాన్య కార్యకర్త కూడా కావచ్చు. వాళ్ళు డ్రెస్సులలో ఉండొచ్చు కాక, కానీ వాళ్ళు కూడా మనుషులు అనే విషయం మర్చిపోకు. వాళ్ళు కూడా సగటు పౌరులు అనే విషయం మర్చిపోకు మీరు. వాళ్ళు కూడా రేపు అవసరం వచ్చినప్పుడు వాళ్ళ చుట్టాలు ఉంటారు, వాళ్ళ మిత్రులు ఉంటారు, వాళ్ళకు కూడా సంబంధాలు ఉంటాయి. వాళ్ళు కూడా చెప్తారు తప్ప మీరు అనుకుంటున్నారు వీళ్ళకు హక్కు లేదు, వీళ్ళు చెప్పలేరు అని అనుకుంటా ఉన్నారు. తప్పకుండా సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు కూడా కర్రు కాల్చి వాత పెట్టడంలో, ప్రజానీకానికి చైతన్యం అందించడంలో, ప్రజలకు ధైర్యాన్ని అందించడంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా మన వెంటనే ఉంటున్న విషయం మీరు మర్చిపోకండి. పూటకొక నిర్ణయం, ఒక్క నిర్ణయం.